స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా పోరాట పటిమను, సేవా స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని ఏలూరు MLA బడేటి చంటి పిలుపునిచ్చారు. వంగవీటి మోహన్ రంగా 77వ జయంతి వేడుకలు ఏలూరు వన్ టౌన్లోని కంబంపాటి కన్నయ్య పార్క్ వద్ద జనసేన పార్టీ వీర మహిళ కాపు సంక్షేమ సేన ఏలూరు మహిళా విభాగం అధ్యక్షురాలు సుధాబత్తుల శ్రీదేవి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న MLA బడేటి చంటి పాల్గొని వంగవీటి మోహన్ రంగా విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ పేదలకు అండగా ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేయటమే కాకుండా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించిన వంగవీటి మోహన్ రంగా ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచే ఉన్నారని చెప్పారు. ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ పునరంకితులు కావాలని పిలుపునిచ్చారు. కాపు సంక్షేమ శాఖ జిల్లా అధ్యక్షులు పుప్పాల శ్రీనివాసరావు, కార్పొరేటర్ కర్రి శ్రీనివాసరావు, టీడీపీ నాయకులు ఎంఆర్డి బలరాం, చోడే వెంకటరత్నం, మారం అను, జనసేన పార్టీ నాయకులు నగిరెడ్డి కాశీ నరేష్, ఒబిల్శెట్టి శ్రావణ్ కుమార్, సుధాబత్తుల రాజేష్, సుధాబత్తుల హరీష్, పోలూరి హరిబాబు తదితరులు వంగవీటి మోహన్ రంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
జోహార్ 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 వంగవీటి మోహన రంగా జోహార్ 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 వంగవీటి మోహన రంగా జోహార్. అడుగడుగో చూడు బెజవాడ బెబ్బులి, దుర్మార్గుల పాలిట గండ్రగొడ్డలి. అడుగడుగో చూడు బెజవాడ బెబ్బులి, దుర్మార్గుల పాలిట గండ్రగొడ్డలి. ఎక్కడున్నావో రంగన్న మమ్ము వదిలి, ఎక్కడున్నావో రంగన్న మమ్ము వదిలి, నీకై రోదనే గుండె పగిలి. ఊరూరా మీ పేరున రాధారంగా మిత్రమండలి, లేరయ్యా ఇలలో నీకు సాటి, రంగన్నా నీవే మా ఉక్కు పిడికిలి. జోహార్ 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 వంగవీటి రాధన్న జోహార్, వంగవీటి రంగన్న జోహార్.
వంగవీటి మోహన్ రంగా గారి 77వ జయంతి సందర్భంగా మరి ఇక్కడ మార్కెట్ లో ఆయనకు ఘనంగా జయంతి నివాళులు అర్పించడం జరుగుతుంది. ఊరు వాడ అంతా కూడా మరి ఈ రోజు ఘనంగా జయంతి వేడుకలు చేసుకుంటున్నారంటే రంగా గారి యొక్క ఆశయాలు కానీ, ఆయన చేసిన ప్రజాసేవ కానీ, ఆయన ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఏ విధంగా ఉన్నాడు అనేది అందరూ కూడా తెలుసుకోవాలి. ప్రజలకు ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటూ పేద ప్రజల కోసం అహర్నిశలు కష్టపడి మరి పేద ప్రజల కోసమే చేసిన ఉద్యమాలకే ఆయన ఆ రోజున అసూలు బారటం జరిగింది. కొంతమంది కుట్రదారులు చేసే ఎదుగుదలను చూసి ఓర్వలేక ఆ విధంగా జరిగింది. ఏదైనా స్ఫూర్తిదాయకంగా ఏదైతే ప్రజల హృదయాల్లోకి తీసుకెళ్లారో అది ఈ రోజున ఉపయోగపడింది. అది 2024లో కనబడింది. తప్పనిసరిగా ఆయన ఆశయ సాధన కోసం అందరం కూడా పాటుపడాలి. తప్పనిసరిగా ఈ రోజున ఏదైతే ఆయన్ని కూడా స్ఫూర్తిగా తీసుకుని మరి సోదాభట్టు శ్రీదేవి గారు అందరికీ కూడా మరి దుప్పట్లు దానం చేయడం అనేది కూడా గర్వకారణం. ఆ సేవా సంస్కృతి అందరిలో ఒరవడవాలి. తప్పనిసరిగా ఆయన ఆశయాలు కానీ ఆయన సేవా కార్యక్రమాలు కానీ ముందు ముందు అందరూ కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకోవడం జరుగుతుంది.
అలాంటి మహానుభావుల యొక్క ఆశయాలను మనం అందరం కూడా మనం తీసుకుని మరి ముందుకు సాగటానికి మరి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన విధానాలు ఉన్నప్పటికీ కూడా ఆ విధానాలలో గతంలో గత స్మృతుల్లాగా పెద్దలు చేసినటువంటి కొన్ని మంచి కార్యక్రమాల్ని మనం కూడా ఆచరణలో పెట్టి ఈ యొక్క మనం జీవించేటువంటి జీవితానికి సార్థకత చేసుకోవడానికి ఎంతో అవకాశం కల్పించేటువంటి వ్యక్తులలో ఒకరు వంగవీటి మోహన్ రంగా అనేది నేను సగర్వంగా తెలియజేసుకుంటూ, అలాంటి వ్యక్తి యొక్క జయంతి ఉత్సవాలు చేస్తున్నందుకు మన ఈ యొక్క మిత్రుల బృందం అందరికీ కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.